నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని ఖైతాన్ ప్రాంతంలో ప్రత్యక్షంగా మనం చూసుకుంటే కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి ఫహాద్ ఆల్ యూసఫ్ గారు మనం చూసుకుంటే భద్రతా తనిఖీలలో పాల్గొనడం జరిగింది. అంటే ఖైతాన్ ప్రాంతంలో ఉల్లంఘనలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయని చెప్పేసి, అలాగే ఖైతాన్ ప్రాంతంలో ఉన్న ఇల్లు రూములు ఏవైతే ప్రవాసులకు సంబంధించినవి ఏవైతే ఉన్నాయో వాటిల్లో తనిఖీలు నిర్వహించడం జరిగింది. కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి ప్రత్యక్ష పర్యవేక్షణలో Kuwait municipality director general Manal Al Asfour గారు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని క్రిమినల్ సెక్యూరిటీ విభాగం మరియు అలాగే కువైట్లోని వివిధ డిపార్ట్మెంట్లు ఈ యొక్క తనిఖీలలో పాల్గొన్నాయని చెప్పేసి, ముఖ్యంగా ప్రైవేటు ఆస్తులలో ఎక్కువగా ఉల్లంఘనలు జరుగుతూ ఉన్నట్లు సమాచారం రావడంతో వాటిని లక్ష్యం చేసుకొని ఈ తనిఖీలు జరిగాయని చెప్పేసి Kuwait public authority for man power కానీ, విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ కానీ అన్ని డిపార్ట్మెంట్లు ఈ యొక్క తనిఖీలలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో మనం చూసుకుంటే చాలామంది ప్రవాసులు చట్టవిరుద్ధంగా నివసిస్తూ ఉన్నారు. ముఖ్యంగా చాలా రూములలో మనం చూసుకుంటే ఐదు మంది ఆరు మంది ఇలా చట్టవిరుద్ధంగా నివసిస్తూ ఉన్నారని చెప్పి సమాచారం రావడంతో ప్రత్యక్షంగా తనిఖీలు కువైట్ ఉప ప్రధానమంత్రి గారు ఖైతాన్ ప్రాంతంలోకి వచ్చి ఇలా పర్యవేక్షించడం కువైట్ చరిత్రలో కూడా బహుశా ఇదే మొదటిసారి అయి ఉంటుంది. అంటే కువైట్లోని ఖైతాన్ ప్రాంతంలో ఉల్లంఘనలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయని చెప్పేసి సమాచారం అందిందనమాట. కాబట్టి ఖైతాన్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. ఎందుకంటే దేశంగాని దేశానికి వచ్చాము, ఎప్పుడు ఎవరు వచ్చి తనిఖీలు చేస్తారో తెలియదు కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి, భయపడవలసిన అవసరం లేదు. కానీ కానీ కొంతమంది అయితే ఫిర్యాదు చేస్తూ ఉన్నారన్నమాట. పలానా ఏరియాలో ఇలా ప్రవాసులు ఉల్లంఘనలకు పాల్పడుతూ ఉన్నారు, జిలీ వాల్సువై కానీ ఇలా రకరకాల ప్రవాసులని టార్గెట్ చేసుకుంటూ కొంతమంది ఫిర్యాదులు చేయడంతో అయితే కువైట్ ఉప ప్రధానమంత్రి గారే నేరుగా ఖైతాన్ ప్రాంతంలో తనిఖీలలో పాల్గొన్నారంటే ఫిర్యాదులు ఎక్కువగా వెళ్లడంతో అలాగే ఖైతాన్ ప్రాంతం పూర్తిగా జిలీబ్ ఆల్సువైక్ మాదిరిగా అయిపోతూ ఉందని సమాచారం రావడంతో తనిఖీలు జరిగినట్లు స్థానిక మీడియాలో కథనాలు వచ్చాయి. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులందరూ తనిఖీలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.